తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య విధానంతో తుంటి మార్పిడి శస్త్రచికిత్సలు చేసేందుకు అపోలో యాజమాన్యం శ్రీకారం చుట్టింది. శనివారం అరగొండ అపోలో ఆసుపత్రి నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్థో వైద్యులు మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ తుంటి మార్పిడి శస్త్రచికిత్సలను చెన్నై అపోలో ఆసుపత్రిలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు ఏడు మందికి విజయవంతంగా నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇప్పటి వరకు ఏడు మందికి విజయవంతంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అదే స్ఫూర్తితో గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సదుపాయాలతో తుంటి మార్పిడి శస్త్రచికిత్సలను అందుబాటులోనికి తీసుకురానున్నట్లు వెల్లడించారు. తుంటి మార్పిడికి చెన్నై అపోలో ఆసుపత్రిలో మూడు లక్షల రూపాయల వరకు వ్యయం కాగా అరగొండ అపోలో ఆసుపత్రిలో రోగి స్థితిని బట్టి ఒక లక్ష నలభై వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు ఖర్చుతో శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో అపోలో ఆసుపత్రి మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, వైద్యులు డాక్టర్ పవన్, శ్రీనివాసులు, అపోలో పీఆర్ఓ క్రముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కేసెస్ దాకా చేస్తున్నాము. All seven cases are very successful. చాలా హ్యాపీగా they are able to do all their activities. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు without any support, and they're all leading a very normal life. తొందరగా within a month they can start going to their normal job. పని కూడా వెళ్ళిపోవచ్చు within a month. Walker support అక్కర్లేదు. Walker support usually only maximum one week పెడతాం. After that, without walker patient is able to. ఇంకొక అడ్వాంటేజ్ వచ్చేసరికి మధ్యలో పిల్లో పెట్టుకోవాలా, సైడ్లో తిరిగి పట్టుకోవాలి, అట్లంతా ఏం రెస్ట్రిక్షన్స్ లేదు. డే వన్లో నుంచి ఎట్లా కావాలంటే తిరిగి పడుకోవచ్చు.
This uh, hip replacement is only small, short acting spinal anesthesia is enough. And uh, <clears throat> one second, Tamil. So pain மேனேஜ்மெண்ட்னு பார்த்தோம்னா இந்த சர்ஜரி இன்சிஷன் எல்லாம் ரொம்ப சின்னதாக தான் இருக்கும். So nerve block, catheter technique அதெல்லாம் எதுவுமே தேவையில்லை. ஒரு சிங்கிள் ஷாட் நர்வ் பிளாக் கொடுத்துட்டு அஹ், ஒரு ஸ்பைனல் அனஸ்தீஷியா கொடுத்தாவே பெயின் அவ்வளோவா பெருசாக இருக்காது. சர்ஜரி முடிஞ்சு ஒரு டூ ஹவர்ஸ்லேயே அவங்க நார்மலாக பெயின் இல்லாமல் நடக்க வச்சிடலாம். டூ ஹவர்ஸ்க்கு அப்புறம் they can have their normal food. So pain as such இந்த நெக்ஸ்ட் டேவே அவங்க வீட்டுக்கு போயிடலாம். So one day hospital stay தான். ஸோ நெக்ஸ்ட் டேவே they can comfortably go home without any pain. Normal oral டேப்லெட்ஸ்லேயே pain manage பண்ணிடலாம்.
రీప్లేస్మెంట్లో కొత్త టెక్నిక్ ఒకటి ఆ, కొత్తగా మనము నూ- నూతన పద్ధతితో మనము ఆ, చెన్నై అపోలో హాస్పిటల్స్లో అంతా చేయడం జరిగింది. అది ఎలా చేస్తాము, ఏం చేస్తాము, దానివల్ల ఉన్న లాభాలు ఏంటి, పేషెంట్లు ఎందుకు దీన్ని ఎంచుకోవాలనే దాని గురించి మన డాక్టర్ మదన్మోహన్ రెడ్డి గారు, డాక్టర్ ప్రవీణ్ అండ్ డాక్టర్ శ్రీనివాసన్ గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తారు. మీ ద్వారా ప్రజలకు తెలిస్తే ఇంకా నలుగురికి సహాయపడుతుందని చెప్పేసి మా ఉద్దేశము.
హిప్ రీప్లేస్మెంట్ ఇది నాకు అయింది వన్ నైన్టీన్ సిక్స్టీ, బట్ దాని తర్వాత ఎన్నో మార్పులు వచ్చినాయి. టెక్నిక్ చేసే విధానంలో కలిసి ఇంప్లాంట్స్ కలిసి రీప్లేస్మెంట్ విధానం.
మార్పుల్లో పెయిన్ పోతుందంటే లెస్ పెయిన్, లెస్ లాస్, తర్వాత తొందరగా ఉండిపోవాలి. సో దాని గురించి చాలా పరిశోధన జరిగింది. So in that approach we got this direct access approach. Next.